వంట మానట్లేదు.
హలో అండి, నేను మీ భవానీనండి. అందరికీ నమస్కారం అండి. నేను ఆదివారం పొద్దున్న ఎర్ర సందవ ఇచ్చుకున్నాను కదండి, ఆవిడ చేసి పెట్టేసిందండి. ఆవిడ చాలా మంచిది, చేపలు ఆవిడ నాకు చేసి పెట్టేస్తుందండి. ముక్కలు శుభ్రంగా కడుక్కున్న తర్వాత అండి ఉప్పు కారం పసుపు వేసి పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత జీలకర్ర, వెల్లుల్లిపాయ, అల్లం ముక్కలు, ధనియాలు వేసేసుకునండి. మిక్సీ పెట్టేసండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పిల్లలు ఉన్నారు కదండి, ఐదు ఉల్లిపాయలు వేసానండి నేను. ఇది ఇగురు పెట్టుకునే చేప అండి. మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసిన తర్వాత అండి గ్యాస్ వెలిగించి దాక పెట్టండి. దాంట్లోనండి నూనె వద్దు పడుద్దండి, ఒక వంద గ్రాముల నూనె దాకా పడుద్దండి. పచ్చిమిరకాయలు కొయ్యకుండా వేసేస్తున్నాను అనుకుంటున్నారా? కొయ్యకుండా మాత్రం వేయనండి, పేలిపోతాయి. దాంట్లో పొట్టలోనండి, పొట్టలో గుచ్చేనండి, గుచ్చి సీరేనండి. అలా పచ్చిమిరకాయలు వేపిన తర్వాత అండి ఉల్లిపాయ గుజ్జు వేసుకునండి, శుభ్రంగా వేపుకోవాలండి. నాకు వారానికి మూడు సార్లు తీసే ఉంటుందండి. కాకపోతే పిల్లలైతే వారానికి ఐదు సార్లు తింటారండి. కాకపోతే నేను ఒక్కదాన్ని ఉండటం వల్ల ఒక్కొక్కసారి తింటాను, ఒక్కొక్కసారి తినండి. వారానికి మూడు సార్లు తింటాను, మూడు సార్లు తిన్నాను, ఒక్కొక్కసారి అది కూడా తిన్నాను నేను. శుభ్రంగా వేగిపోవాలండి. అలా నూనె అలా బయటకు వచ్చేదాకా వేగాలండి, ఇప్పుడే బాగుంటుందండి. శుభ్రంగా వేగిపోయిన తర్వాత అండి కొద్దిగా పసుపు వేసుకుందామండి. ఆల్రెడీ ముక్కల్లో వేసాను కదండి, పసుపు ఉప్పు కారం వేసాను కదండి. అంతకు సరిపోతే వేసుకోవాలండి మళ్ళీను. మామూలుగా ముక్కలకి పడతాయనేసి అండి అలా పెట్టేసండి ఒక ఐదు నిమిషాలు ఉంచుకుంటామండి. తర్వాత చేప ముక్కలు వేసేసుకోవాలండి. శుభ్రంగా వేపుకొని చూసారా. తర్వాత అండి మసాలా పొడి అండి, చికెన్ మసాలా పొడి, మటన్ మసాలా పొడి వేసానండి. మరి చేపల మసాలా పొడి ఎలా ఉంటుందో నాకు తెలియదు కానండి, ఇది మాత్రం రెస్టారెంట్లో వేసినప్పుడు, మా చుట్టాల రెస్టారెంట్ ఉంది కదండి, వాళ్ళలో చికెన్ మసాలా పొడి మటన్ మసాలా పొడి వేసండి చేపల కూరలోకి ఇలా శుభ్రంగా వేపారండి. తర్వాత చేప ముక్కలు వేసుకోవాలండి. ఇప్పుడు పెద్ద పెద్ద ముక్కలు కోయమంటే అండి చిన్న చిన్న ముక్కలు కోసిందండి, రొద్దు కోసేసినట్టు మాంసం ముక్కలాగా ఆవిడ. పెద్ద పెద్ద ముక్కలు అయితే భలే ఉండండి.
శుభ్రంగా ముక్కలు పట్టేసా పట్టేయాలండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ అయ్యను ఐదు నిమిషాలు మూత పెట్టుకునండి. మూత తీసేసిన తర్వాత అండి గిన్నెలో నీళ్ళు వేసుకునండి. కొద్దిగా ఒక గ్లాసు నీళ్ళు వేసుకునండి. మన చేతిలో సెల్ ఉంది కదండి, సెల్ కింద పెట్టండి, దాక పెట్టి అటు ఇటు తిప్పాలండి. ఇలా ఇలా తిప్పిన తర్వాత అండి మూత తీస్తే చూసారు ఎలా మరుగుతుందో అండి. కొద్ది కారం తక్కువైనట్టు అనిపించింది. కూర మూత తీసామండి. కూర దగ్గరకు వచ్చేసిందండి, అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర చల్లుకునండి. కూర చూసేలోడు చూసారండి, ఎప్పుడు తినేద్దామా ఎప్పుడు తినేద్దామా అనిపిస్తుందండి. కాకపోతే ఎర్ర సందువ మీద అండి, నల్ల సందువ అయితే ఇంకా చాలా చాలా బాగుంటుందండి. ఎర్ర ఎర్ర సందువ కూడా బాగుంటుందండి. కాకపోతే ఒక్కొక్క సందువ డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చుకుందండి, రెండు సందువలు నూట యాభై ఇచ్చుకుంది కదండి. అదే నల్ల సందువ అయితే అండి ఒక్కొక్కటి నాలుగు వందలు మూడు వందలు ఉంటుందండి. కూర అయితే రెడీ అయిపోయిందండి, ఎర్ర సందువ కూర. నా వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ముఖ్యంగానండి కామెంట్ పెట్టండి, నేను ఎలా చేస్తున్నానో వీడియో అనేసి కామెంట్ పెట్టండి, మర్చిపోకండి. కామెంట్ పెట్టండి. ఓయ్. కూర రెడీ అయిపోయిందండి, ఎర్ర సందువ కూర అండి ఇది. మీరు మా ఇంటికి వస్తే కూడా బాగుంది.
కొత్త ముక్కలు కాల్ చేసి ఇదిగో.
చాలు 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 చాలా ఇంకొద్దు.
తిను తిను తిను. సప్ప ఎంత బాగుంది అనాలి. కూర వేసుకున్నాను.
బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
బా చాలా బాగుంది.
ఒక అందించు.
బాబా బాగుంది నాన్న.
బాగుంది.
ఏది కూర కలుపుకో,
కలుపుకున్నాను.
చాలా బాగుంది కదా.
చాలా బాగుంది.